Hello guys, welcome to Hit TV. నేను మీ నిహాల్. ప్రస్తుతం మనతో ఉన్నారు senior political analyst Ks Prasad గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఒకసారి ఈరోజు మన అసెంబ్లీ కనుక అసెంబ్లీ ఇప్పుడు దాకా జరిగిన అసెంబ్లీ మనం చూసినట్లయితే సార్, కొన్ని కోట్లు పెట్టి అసెంబ్లీ అనేది నడుపుతున్నారు ఈ 10 days అనేది. సో అసెంబ్లీలో వాళ్ళందరూ అన్ని కోట్లు ఖర్చు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు బాత్రూమ్లు కట్టించారు, జగన్మోహన్ రెడ్డి గారు టార్గెట్ చేసి మాట్లాడుతున్నారే తప్ప అసలు సబ్జెక్ట్ గురించి మాట్లాడిన పరిస్థితి అయితే నేను ఇప్పటిదాకా సరిగ్గా అయితే చూడలేదు. ఒక్కొక్కరు లేస్తున్నారు, 2 minutes మాట్లాడుతున్నారు, నన్ను ప్రతిపక్షంలా చూస్తున్నారు, నన్ను ప్రతిపక్షంలా చూడకండి అని జ్యోతుల నెహ్రూ గారు వాళ్ళందరూ చెప్పడం జరిగింది. అసలు వాళ్ళందరూ గెట్ టుగెదర్ ప్లాన్ చేసినట్టే ఉంది సార్ నాకైతే పర్సనల్గా. అసలు మీకు ఎలా అనిపించింది ఒకసారి మీ మాటల్లో చెప్పండి సార్.
నేనైతే ఈ అసెంబ్లీ సమావేశాలని ఆద్యంతం గమనిస్తే ఇంకా వ్యక్తిత్వ హననం, వాళ్ళు ఏదో ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేసుకుంటున్నట్టుగా ఉంది తప్ప వాళ్ళ దగ్గర ఒక 5 బుల్లెట్ పాయింట్స్ ఉంటాయి, మీరు ఎప్పుడైనా గమనిస్తే తెలుస్తుంది మీకు. ఒకటేంటంటే who killed బాబాయ్, అమ్మ చెల్లికి అన్యాయం చేసిన వాడు. అండ్ రెండోది ఏంటంటే ఒక ఎమ్మెల్సీ డోర్ డెలివరీ చేశాడు. నాలుగోది ఒక ముస్లిం సోదరుణ్ణి నంద్యాలలో జరిగింది. అట్లా ఒక 4-5 డాక్టర్ గారికి మాస్క్ ఇవ్వకుండా ఆయన పిచ్చోడు చేసి మాట్లాడాడు. ఇదే 5 లైన్లతో ఎలక్షన్ గెలిచారు, 164 స్థానాలు వచ్చాయి. ఇదేదైనా కృతజ్ఞత చెప్పుకునే సభ, బడ్జెట్ సమావేశాలు, బడ్జెట్ ఎలకేషన్స్లో ఏం మాడాలా అన్న దగ్గర 2 విషయాలు చెప్తారు సార్. మొదటిది, 10 లక్షల కోట్లు అప్పులు చేశారని గవర్నర్ గారితో చెప్పించారు. 14 లక్షల కోట్లు అని చెప్పి పేపర్లో రాయించారు. ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అసెంబ్లీ సాక్షిగా 9 కోట్ల 67 లక్షల అప్పులు చేశారని చెప్పి చెప్పారు. నెక్స్ట్ వచ్చేసరికల్లా బడ్జెట్ పెట్టిన తర్వాత కూడా పయ్యావుల కేశవ్ గారు ప్రత్యక్ష పరోక్షంగా చేసిన అప్పులన్నీ 6,47,000 కోట్లు ఫిగర్ చెప్పి కన్ఫైన్ అయిన తర్వాత మళ్ళీ యనమల రామకృష్ణ గారు 14 లక్షల లెక్క చెప్తారు. నిన్నేమో అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ 10 లక్షల చిట్టా వివరించి మాట్లాడుతున్నారు. అసలు ఈ కాంట్రడిక్షన్స్ దేనికి ఇస్తున్నారు? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ బడ్జెట్లోనే ప్రత్యక్ష పరోక్ష పనులు ఏ విధంగా తీసుకున్నారో ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉండకుండా వీళ్ళ అబద్ధాలు జస్టిఫై చేసుకునే కార్యక్రమానికి ఎందుకు అంత టైం వేస్ట్ చేస్తారో నాకైతే అర్థం కావట్లేదు.
ఓకే.
ఆద్యంతం ఒక సభలో ముఖ్యమంత్రి గారి హోదాలో కానీ, మంత్రుల హోదాలో కానీ, లేదంటే ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా సబ్జెక్ట్కి నా నియోజకవర్గానికి ఎలకేషన్స్ ఎట్లా ఉన్నాయి, లేదంటే ఇవి అని అవే అని మాట్లాడుతున్న ఉదంతాలు చూస్తాం. కానీ దీంట్లో నాకు అర్థం కాదు. నేను రఘురామకృష్ణరాజు గారిని డిప్యూటీ స్పీకర్ కింద ఎలక్షన్ అయిన తర్వాత కూడా ఓకే, ఆయన కూర్చుని ఆయన్ని ఒక 10 మంది పొగుడుతారు, మాట్లాడతారు, ఆయన ఔన్నత్యాన్ని చెప్పి ప్రజలకి, అందుకే ఆ సముచిత స్థానంతో సీట్లు ఇచ్చాం. ఇంకా మళ్ళీ అదే, నేను ఎప్పుడో సామెత ఉంటుంది గతంలో రెడ్డి వచ్చాడు మొదలెట్టండి అని. ఇది చూస్తే ఏ రోజుకి ఆ రోజు గత రెడ్డి ప్రభుత్వం పోయింది, లేదో వీళ్ళ ప్రభుత్వం వచ్చింది కాకుండా ప్రతిరోజు అదే నా రామనామ స్మరణలాగా జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎత్తుంది. వీళ్ళకి ఒకరోజు కూడా ఇదే అవ్వట్లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి ఒక రాజకీయ క్షేత్రంలో ఒక మొనాటమీని బ్రేక్ చేసాడు.
ఏంటంటే 5 సంవత్సరాల పాటు ప్రజాస్వామ్యంలో ప్రజాప్రభుత్వం ఏం చేయాలో చేసి చూపించాడు.
అవును.
అంటే ఒక సంవత్సరం బడ్జెట్ నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, అది ప్రజలకి 98% సక్సెస్ రేషియోతో నవరత్నాల పథకాల రూపంలో ప్రజలకు అందించాడు. అది అన్ని డీబీటీ, అందులో కాంట్రడిక్షన్ లేదు, కాంట్రవర్షియల్ లేదు, వేలెత్తి చూపించడానికి కూడా లేదు.
స్కామ్ కూడా లేదు. ఎస్.
పాయింట్ 1.
అవును.
రెండోది ఏంటంటే ప్రతి దానికి మీరు ఈ 5 నెలల వాళ్ళ ప్రస్థానంలో చూసుకోండి, ఏదైతే శ్వేతపత్రాలతో మొదలెట్టిన దగ్గర నుంచి ఆయన ఎప్పుడైతే ప్రెస్ మీట్ పెడుతున్నాడో, బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఛానల్లో అయితే ఇంకా అక్కడితో అయిపోయింది అమ్మ తూచి ఇంక మాట్లాడకూడదన్న ఉదంతాలు కూడా ఉన్నాయి TV5 దగ్గర మీరు గమనించుకుంటే. అంటే వీళ్ళు ప్రజల్ని ఆ ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోయి వ్యక్తిగతంగా అతన్ని నిర్మూలిద్దామా లేదంటే వ్యక్తిగతంగా అతని ప్రస్థానాన్ని చెరిపేద్దామా అన్న దగ్గర తండ్రి కొడుకులు రాజశేఖర రెడ్డి గారు కానీ లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ ప్రజల గుండెల్లో సురక్షితంగా ఉండిపోవడానికి ఏం చేయాలో ఆ పనులు చేసేశారు. సో మీరు ఎంత ప్రయత్నించినా అది ప్రజల గుండెల నుంచి తొలగిద్దాం అని చెప్పి అతని మీద ఆ నెగిటివిటీ అన్నది కంటిన్యూస్గా బంబార్డ్ చేస్తున్నారు. ప్రజల్లోకి ఇంజెక్ట్ చేస్తే ఎలా ఉంటుందంటే అతను ఇవేవి చేయలేదు ఇవేవి చేయలేదని. నిజమే, ఏవి చేయలేదని చెప్పడం వరకు సక్సెస్ అవుతున్నారు. కానీ అతను బయటకు వచ్చిన తర్వాత ఒక ఎవిడెన్స్తో చూపించిన తర్వాత ఇది అదే ఇది అదే అని బాధపడిపోతున్నారు. ప్రధానికి ఋషికొండ 5 సంవత్సరాల పాటు మాకు ఎవరికి చూపించకుండా లోపలికి కట్టాడు ఆయన. ఏం కట్టాడు, ఇదైపోయింది అదే అయిపోయింది అని. ఇతను ఇన్నాళ్ళు ఏం చెప్పేవారు? జపాన్ టెక్నాలజీ, జర్మన్ టెక్నాలజీతో నేను అమరావతి నిర్మిస్తాను అన్న పదానికి పరిమితం అయిన దగ్గర ఇక్కడ 400 కోట్లు చిల్లర, 419 కోట్లతో ఒక అద్భుతం కట్టి చూపించాడు.
అవును.
ఇక్కడ సెక్రటరియట్ కూడా మీరు గమనించండి, ఇక్కడ తెలంగాణ సెక్రటరియట్ ఇంత కలకల్లాడుతున్న ఇంత బిల్డింగ్కి ఎంత ఖర్చు అయింది? 470 కోట్లు. అక్కడ మరి అమరావతిలో వాళ్ళు చెప్పిన టెంపరీ బిల్డింగ్కి ఎంత ఖర్చు అయింది? దగ్గర దగ్గర 10,500 కోట్లు లెక్క చెప్పారు గత ప్రభుత్వం దిగిపోయే టైంకి. ఈ కాంట్రడిక్షన్స్ అన్నిటికీ ప్రజలకి వాస్తవాలు ఎప్పుడు తెలుస్తాయి అన్నప్పుడు ఒక బడ్జెట్ సమావేశాల్లో ఇంకా ఈ బడ్జెట్ ఫిగర్ని ఎప్పుడైతే ఆయన ఎండగట్టాడో ప్రెస్ మీట్ పెట్టి దాన్ని మళ్ళీ సబ్స్టాన్షియేట్ చేయడానికి గత ఆర్థిక మంత్రి అయిన యనమల రామకృష్ణుడు గారు కానీ, అసెంబ్లీ లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో కానీ వీళ్ళు మళ్ళీ అవే మాటలు మాట్లాడుతుంటే ఏమని మనం విశ్లేషించాలో నాకు అర్థం కాదు. యనమల రామకృష్ణ గారు అయితే నేను మండలి సమావేశాల్లో కాగ్ రిపోర్ట్లు కూడా తప్పని చెప్తున్నారు. ఎట్లా అంటే కాగ్కి కొన్ని అప్పులు ఏవైతే చేశారో అది చెప్పలేదంట. నాకు తెలిసి కాగ్ ఆడిట్, నేను కూడా చార్టెడ్ అకౌంటెంట్ని, ఆడిట్ ఎలా చేస్తానంటే టోటల్ అక్యుములేషన్ ఎంత ఉంది ఈ కంపెనీకి అప్పుల రూపంలో లేదా ఆస్తుల రూపంలో ఉన్న దాని మీద పూర్తి ఆడిట్ చేస్తారు ఎవరన్నా. ఇది కాగ్ అన్నది నేను మీరు కాదు, కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ప్రతి రాష్ట్రానికి వాళ్ళు ఇచ్చిన అప్పులు కానీ వాటిలో తీసుకున్న పథకాలకి ఎలా జస్టిఫై అవుతున్నాయన్న దాని మీద క్లారిటీ అవ్వడానికి, ఎందుకంటే అకౌంటబిలిటీకి వాళ్ళే ఇచ్చిన రిపోర్టే శాంక్చుటీ. గౌరవ ఆర్బీఐ కానీ, గౌరవ జాతీయ బ్యాంకులు కానీ, ఆర్థిక మంత్రి కేంద్ర ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన బడ్జెట్ కానీ, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి బడ్జెట్ కానీ, అలాగే books of statistics of the books of దీంట్లో ఉన్న ఫిగర్స్, ఇవన్నీ కన్సాలిడేటెడ్ అమౌంట్స్ వాళ్ళ దగ్గర ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి మీరు ఏ అప్పైనా తీసుకోండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అప్పే తీసుకుంది, కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న జాతీయ బ్యాంకుల దగ్గర కాకుండా ఇంకెక్కడి నుంచి తీసుకోగలుగుతారో ఒకసారి చెప్పండి. ఇప్పుడు ఉదాహరణకి అమరావతికి అప్పు తీసుకునే కార్యక్రమం ఉంది కదా, 15,000 కోట్లు.
అవును.
కేంద్ర ప్రభుత్వ సిఫార్సుతో వరల్డ్ బ్యాంక్ కానీ ఏషియన్ మర్కంటైల్ బ్యాంక్ దగ్గర నుంచి కానీ తీసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం వెసులుబాటు ఇస్తుంది. అలాగే రాష్ట్రాలు FRBM లిమిట్లు దానికి అనుగుణంగానే అప్పులు తీసుకోవడానికి వెసులుబాటు ఉంటుంది. అంటే ఈ రాష్ట్రం ఈ టెన్యూర్లో అంటే 4 క్వార్టర్లు, 3 నెలలకు ఒక క్వార్టర్ అనుకున్నా లేకపోతే 6 నెలలకు ఒక అగ్రిగేట్ తీసుకున్నా సరే మీరు ఏం చెప్పినా ఆ ఫిగర్స్ ఎట్లా ఉన్నాయి ఎట్లా వచ్చాయి అన్నది కంట్రిబ్యూషన్స్ని కేంద్ర ప్రభుత్వ అలొకేషన్స్తోనే డబ్బులు అప్పులు తీసుకోవడానికి వెసులుబాటు ఉంటుంది.
అవును.
సో ఇప్పుడు మీరు జాతీయ సంస్థలైన జాతీయ బ్యాంకుల నుంచి తీసుకున్నావు కానీ ఆర్బీఐ నుంచి తీసుకున్నావు కానీ ఇప్పుడు మంగళవారం రెండో మంగళవారం వెళ్ళి ఆర్బీఐ బాండ్లు వేలం వేస్తున్నారు స్టిపులేటివ్ టైం. ఈ ఈ ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ఎంత అప్పు తీసుకున్నాం అన్నది ఆ ఫిగర్ తెలియదు. ఇప్పుడు నెలకి 4 మంగళవారాలు ఉంటాయి, మా అయితే ఒక దగ్గర ఒక నెలకి 5 మంగళవారాలు ఉంటాయి, 12 12 4 48 మంగళవారాలు, లేకపోతే మహా అయితే ఇంకో మంగళవారం ఎక్స్ట్రా వేసుకుంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, రెండో మంగళవారం అంటే 12 4 48 లెక్కే. 48 మంగళవారాలు ఇంటూ 5 సంవత్సరాలు తీసుకుంటే ఎంత అప్పు తీసుకున్నారో బాండ్ల వేలంలో లెక్క తెలియదు.
తెలుసు.
సింపుల్. రెండోది, ఇప్పుడు ఉదాహరణకి కలెక్టర్ ఆఫీసు తనఖా పెట్టి అప్పు తీసుకున్నారు గతంలో. ఈ ప్రభుత్వం ఏకంగా విశాఖపట్నం భూములు వేలం పాటలుగా ఆస్తి క్రియేట్ చేసుకుంటారు. ఎందుకంటే తెలంగాణలో కూడా చూడండి, మన నానకరామ కూడా అవతల ఈ ల్యాండ్లన్నీ అమ్మి డబ్బులు తీసుకోవడం వేరు, తనఖా పెట్టి అప్పు తీసుకోవడం వేరు.
అవును. అవును.
సో తనఖాలో ఉన్న ఆస్తి కంటిన్యూస్గా డబ్బులు పే చేస్తామేమో కదా అర్థం.
అవును. అవును.
Every year consolidate interest pay చేస్తాం, అసలు పే చేస్తాం, ఆ స్టిపులేటివ్ టైంకి మనకి ఆస్తి వెనక్కి వస్తుంది, ఇదే కదా.
అవును.
సో అట్లా గత ప్రభుత్వం ఏ విధంగా అప్పు చేసింది అన్న దానికి ప్రతి దానికి సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్ ఉంటాయి. ఉదాహరణకి బ్రెవరేజ్ కార్పొరేషన్ల మీద కూడా అప్పు తీసుకున్నారు మాట్లాడుతున్నారు కదా.
అవును.
నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను, బ్రెవరేజ్ కార్పొరేషన్ ఒక ఎగ్జాంపుల్, 20,000 కోట్లు అప్పు తీసుకుంటున్నారు అన్నది వాస్తవం. కానీ ఆ ప్రభుత్వం ఆ టెన్యూర్లో 4,000 ప్లస్ 4,000 మాత్రమే 2 సార్లు అప్పు తీసుకుంది. ఇంకా బ్రెవరేజ్ కార్పొరేషన్ త్రూగా 12,000 కోట్లు అప్పు తీసుకోవడానికి వెసులుబాటు ఉంది, తీసుకోలేదే. ప్రజలకి ఇప్పుడు చేబదులు, ఇప్పుడు మీ దగ్గర నేను 100 రూపాయలు చేబదులు తీసుకుంటానండి, ఎప్పుడు ఏమని చెప్పి తీసుకుంటాను, 2 రోజులు ఇచ్చేస్తాను అని తీసుకున్నాను. 2 రోజులు అన్నవి ఖచ్చితంగా ఒక అడ్జస్ట్మెంట్ కోసం తీసుకుంటున్నవి.
అవును.
ఇప్పుడు ఉదాహరణకి కేంద్ర ప్రభుత్వం నుంచి ఏదో డబ్బులు వస్తాయి మనకి, ఉదాహరణకి ఒక గ్రాంట్ వస్తుందనో లేదా అన్నప్పుడు గ్రాంట్ మీరు నెక్స్ట్ వీక్ ఇస్తున్నాను అంటున్నారు కదా, కానీ మాకు అడ్జస్ట్మెంట్కి ఇప్పటికే కావాలి అని ప్రభుత్వం రిక్వెస్ట్ ఉంటుంది.
రొటేషన్ కోసం
అప్పుడు ఏం చేస్తుందంటే ఉదాహరణకి నెక్స్ట్ స్టేట్కి వచ్చే దగ్గర నుంచి వాళ్ళని రిక్వెస్ట్ చేసో పాసిఫై చేసో ఏదో విధంగా ఆ గ్రాంట్ని పంపించే వెసులుబాట్లు ఉంటాయి, వాటిని చేబదులు కింద ఉంటారు. అవి కూడా ఎంత, 574 కోట్లు అప్పు తీసుకుంది, స్పాన్ ఆఫ్ నో టైం. కానీ యనమల రామకృష్ణ గారు 2,23,000 కోట్లు అప్పు తీసుకున్నారని చెప్పి. సో ఇట్లా మీరు కుక్కుడప్ ఫిగర్స్తో మాట్లాడుకుంటూ వాటిని జస్టిఫై చేద్దాం అనుకుంటే ఎప్పటికీ అవ్వదు అది.
ఓకే.
ఇప్పుడు అలాగే కాగ్ రిపోర్ట్లు ఏవైతే మనం ప్రామాణికంగా తీసుకున్న దగ్గర ఈ సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వ ఆధీన సంస్థల దగ్గర నుంచి తీసుకున్న ప్రతి రూపాయికి ఆడిట్ చేస్తారు.
ఆడిట్ చేసి అవుట్కమ్స్ ఇఫ్స్ అండ్ బట్స్ ఏమైనా ఉంటే దాన్ని అడ్రస్ చేస్తారు.
ఓకే.
నిధులు మళ్లింపబడ్డాయి ఇలాంటివన్నీ మాట్లాడతారు కదా, అవి కాగ్ రిపోర్ట్లో వచ్చిన అవుట్కమ్లే.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.